Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి అయితే ప్రతి మార్కెట్కి అయితే దిగుమతి అయితే భారీగానే వచ్చింది. ఏ మార్కెట్ ఎక్కడా తగ్గలేదు. నిన్న చూసుకుంటే కొన్ని కొన్ని మండీలకి దిగుమతి చాలా తక్కువగా వచ్చింది. ఈరోజు చూసుకుంటే ప్రతి మండికి దిగుమతి అయితే రోడ్డు వరకు అయితే వచ్చేసింది. మండీలు మొత్తం నిండిపోయినాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే యాభై అరవై శాతం నిన్నటికంటే ఈరోజు అయితే దిగుమతి పెరగడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే నిన్న వచ్చిన దానికంటే యాభై అరవై శాతం పెరిగింది. డబ్బులు రెట్టింపు వచ్చేసింది ఈరోజు అయితే ప్రతి మార్కెట్లో. ఏదో అక్కడక్కడ మండీలు అక్కడ అక్కడక్కడ ఒక వెయ్యి క్రేట్లు, పదకొండు వందల క్రేట్లు అట్లా వచ్చినా కూడా ప్రతి మండీకి ఈరోజు ఇంచుమించుకు రెండు వేల క్రేట్ల వరకు కూడా వచ్చే మండీలు కూడా ఉన్నాయి. రెండు వేలు రెండు వేల పైన కూడా వచ్చినాయి కొన్ని మండీలకైతే. దిగుమతి అయితే ఈరోజు అయితే చాలా వచ్చింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా పొడికాయలు ఇవి వచ్చి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, సెవెంటీ, ఎయిటీ, నైంటీ పొడి గోలీకాయలు అయితే పలకడం జరిగాయి. యాక్షన్ మొత్తం పూర్తయింది. ఇంకా కొన్ని ఉన్నాయి మార్కెట్లు లాస్ట్లో, కానీ ఇంతవరకు అన్ని మార్కెట్లు ఇవే ధరలు ఉంటాయి, కానీ ఇంకా పెరగవు తగ్గవు, ఇవే ధరలు మొత్తం ఉంటాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. Hundred rupees to two hundred rupees, నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Two hundred rupees to three hundred second quality. Class చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే క్లాస్ పలకాయి. Three hundred rupees to four hundred class, మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే క్లాస్ ఐటాలు పలికాయి. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక రకంగా టాప్ రేట్లు పలికాయి. నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై ఇలా ప్రతి మండీలోనూ అక్కడక్కడ ఒక మండీలో నాలుగు ఇరవై, ఒక మండీలో నాలుగు ముప్పై, ఇంకో మండీలో నాలుగు నలభై, ఇంకో మండీలో నాలుగు యాభై ఇలా టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. మార్కెట్ మొత్తానికి ఇంచుమించుగా టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక నిన్న చూసుకుంటే నిన్న ఆరు ముప్పై వరకు పోయింది. ఈరోజు అయితే నాలుగు యాభై వరకు ఉంది. నిన్నటికంటే పోల్చుకుంటే రెండు వందల వరకు ధర అయితే తగ్గడం జరిగింది. ఈరోజు అయితే ద దిగుమతి అయితే భారీగా వచ్చింది, ధర అయితే భారీగా తగ్గిపోయింది. ఇక నిన్నకంటే చూసుకుంటే రెండు వందలు అయితే ధర తగ్గింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.